నమస్కార్, ఆర్సన్ వుడ్స్ నుండి ఆశిష్ మిట్టల్ మరియు ఈ వీడియోలో నేను మీకు కొన్ని గృహాలంకరణ ఉత్పత్తులను చూపుతాను మరియు నిజానికి గృహాలంకరణలో కాకుండా హోటళ్ల, రెస్టారెంట్ మరియు అనేక ప్రదేశాలలో అలంకరణ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు.
ఇవి స్థూలంగా పీఠానికి
సంబంధించిన డిజైన్లు మరియు మీరు నిజంగా అందమైన చిహ్నాలు లేదా మరపురాని కవచం లేదా ఏదైనా కలిగి ఉంటే వీటిని పూల కుండ స్టాండ్లుగా మరియు ఇతర అలంకరణ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు.
మీరు
దానిపై ఉంచవచ్చు మరియు ఆ వస్తువులకు ఇది ఒక స్టాండ్గా పనిచేస్తుంది. ఇది మీరు పాత రోమన్ భవనాలలో చూసిన కొరింథియన్ డిజైన్ మరియు మాలో ఈ డిజైన్ ప్రభుత్వ భవనాలలో అనేక ప్రదేశాలలో కనిపిస్తుంది. పైభాగం కొరింథియన్ డిజైన్. ఎత్తు 3 అడుగుల మరియు ఈ భాగం 14 అంగుళాలు, లోపలి భాగం 12 అంగుళాల వెడల్పు.
వాస్తవానికి ఇది 14 అంగుళాల చతురస్రం అని మనం ఎగువ భాగంతో చెప్పగలం మరియు ఇది షాంపైన్ లీఫింగ్లో ఉంది. మరియు మీరు ఇక్కడ చూసే గోధుమ రంగు హైలైట్లతో క్లయింట్ ఎంపిక ప్రకారం మేము దీన్ని చేశాము. మరియు సాలిడ్ వుడ్లో అందమైన డిజైన్ నేను మీకు అన్ని వైపుల నుండి చూపిస్తాను. 3 60 డిగ్రీల వంపు ఉన్న స్తంభం అన్ని వైపుల నుండి సమానంగా ఉంటుంది.
మరియు పూర్తి చేతితో చెక్కబడిన మూలకం మీరు చూసే డిజైనింగ్ మాస్టర్ కళాకారులచే చేయబడుతుంది. మీరు మా ఇతర ఉత్పత్తులను చూసి ఉండవచ్చు. మేము వ్యక్తులను చేతితో చెక్కుతున్నాము.
పనికిరాని పని, ఫిగర్ వర్క్, స్టాట్యూ వర్క్ మినహా అన్ని వస్తువులను 99.9% వస్తువులను తయారు చేస్తాము. ఈ వస్తువులన్నీ చేతితో తయారు చేయబడ్డాయి.
అలా కాకుండా మాకు రెండు వైపుల బల్లలు ఉన్నాయి మరియు ఇవి గుండ్రని బల్లలు.
లెగ్ టు లెగ్ 24 అంగుళాలు, పై భాగం 18 అంగుళాల గుండ్రని వ్యాసం కలిగి ఉంటుంది. మరియు మళ్ళీ
షాంపైన్ లీఫింగ్ బ్రౌన్లో 3 అడుగుల ఎత్తులో మరియు టేకు చెక్కతో ఉన్న 4 కాళ్ల అందమైన స్టూల్.
వీటిని తరచుగా ఉపయోగిస్తారు. రాజకీయ నాయకులు వేర్వేరు ప్రదేశాల్లో సమావేశాన్ని మీరు చూసి ఉండవచ్చు మరియు వారికి రెండు కుర్చీలు ఉన్నాయి మరియు ఈ రకమైన బల్లలు పైన కొన్ని అలంకార మూలకాలతో కొన్ని జాడీ లేదా కొన్ని ఇతర డిజైనర్ అంశాలు ఉన్నాయి. వీటిని సోఫా సెట్కు సైడ్ టేబులుగా కూడా ఉపయోగిస్తారు. కాబట్టి మూలలో మీరు వాటిని ఉంచవచ్చు మరియు మీరు దానిపైన కొన్ని విగ్రహాలు లేదా ఇతర వస్తువులను ఉంచవచ్చు. ఇది నిజంగా బాగుంది. మీకు చిన్న సైజు కావాలంటే అది కూడా అందించబడుతుంది. మీరు అందించగల విస్తృత పరిమాణం కావాలి.
ఇది మళ్లీ 3 అడుగుల ఎత్తులో ఉన్న పీఠం డిజైన్.
ఇది 12 నుండి 12 అంగుళాల వెడల్పు ఉంటుంది మరియు అలంకరణ ప్రయోజనాల కోసం హోటళ్లలో తరచుగా ఉపయోగించే ఈ డిజైన్ను మీరు చాలాసార్లు చూసి ఉండవచ్చు. మరియు ఇది ఇక్కడ స్తంభం యొక్క ఘనభాగం. ఇది ఘన చెక్క
మరియు పురాతన బంగారు ఆకులతో తెల్లగా ఉంటుంది. ఇది పెయింట్ కాదు. ఇది పురాతన బంగారు ఆకు మరియు మళ్లీ ఘనమైన టీ కోట్లో ఇది భారీ విషయం ఎందుకంటే స్తంభం దృఢంగా ఉంది. మరియు డిజైన్లు ఇక్కడే కనిపిస్తాయి. నేను మీకు అన్ని వైపుల నుండి మళ్లీ ఈ భాగాన్ని మళ్లీ 3 60 డిగ్రీల వంపుతో చక్కగా రూపొందించాను.
పీఠం కోసం స్తంభం డిజైన్. నేను మీకు చూపుతున్న కొన్ని అంశాలు మాత్రమే ఉన్నాయి మరియు నేను ప్రత్యేక వీడియోను తయారు చేస్తున్నాను ఎందుకంటే సాధారణంగా మేము అనేక ఇతర వస్తువులతో దీన్ని రూపొందించినప్పుడు ఈ చిన్న అంశాలు పెద్ద వస్తువులలో స్పష్టంగా కనిపించవు.
మీరు మా పోర్ట్ఫోలియోను చూసినట్లయితే, మా వెబ్సైట్ లేదా మా ఇతర వీడియోలను మీరు చూసినట్లయితే, ఇవి కాకుండా డిజైన్లను ఇక్కడ చూడవచ్చు.
వివిధ అంశాలు, సోఫా సెట్లు, డైనింగ్ సెట్లు, దేవాలయాలతో 1400 కంటే ఎక్కువ వీడియోలు ఉన్నాయి. ఆపై మా వద్ద ఉన్నాయి
గోడ విభజనలు, జూలా, స్వింగ్లు మరియు చాలా ఇతర అంశాలు మీకు ఇంటి బిల్డర్లో అవసరమయ్యే దాదాపు ప్రతిదీ. సర్వర్ లేదా కన్సోల్ టేబుల్, మిర్రర్ ఫ్రేమ్, ఆపై మనకు డిస్ప్లే యూనిట్లు మరియు క్రోకరీ యూనిట్లు ఉన్నాయి. మన దగ్గర ఉన్న అన్ని అంశాలు మరియు అందమైన చేతితో చెక్కిన ప్రతిదీ మేము ప్రపంచవ్యాప్తంగా పంపిణీ చేస్తున్న మాస్టర్ కళాకారుల ద్వారా.
మేము గ్లోబల్ డెలివరీ గురించి మాట్లాడేటప్పుడు కొన్ని విషయాలు ఉన్నాయి. మొదటిది షిప్మెంట్ భాగం, ఎందుకంటే ప్రతి స్థలానికి దాని స్వంత సమస్యలు ఉన్నాయి, దాని స్వంత సమ్మతి ఉంటుంది మరియు నియమాలు మరియు నిబంధనలు. మరియు మేము ఇప్పటికే 55 కంటే ఎక్కువ దేశాలలో పంపిణీ చేశాము. మీరు వెబ్సైట్లోని మా టెస్టిమోనియల్ విభాగాన్ని చూస్తే అక్కడ మీకు వందల మరియు వందల చిత్రాలు కనిపిస్తాయి. ప్రతిదీ మేము భారతదేశంలో మరియు భారతదేశం వెలుపల వివిధ ప్రదేశాలకు డెలివరీ చేసిన నిజమైన అంశాలు. మరియు ఇవి వివిధ ఇళ్ల నుండి వచ్చిన చిత్రాలు. మరియు ఈ చిత్రాలు కూడా పని చేయవచ్చు. వాస్తవానికి మీ ఇంటిని ఎలా అలంకరించుకోవాలో ఈ చిత్రాల నుండి ఆలోచనలను ఎంచుకునే చాలా మంది డిజైనర్లు మరియు వాస్తుశిల్పులకు వారు ఒక ఉదాహరణగా పనిచేస్తున్నారు. ఈ చిత్రాల నుండి మరొక ప్రయోజనం ఏమిటంటే, మీరు ఏదైనా ఎంపిక చేసుకుంటున్నప్పుడు మరియు మీ అవసరాలకు అనుగుణంగా పరిమాణాలు, డిజైన్లు, రంగులు మరియు బట్టలు మరియు అన్ని వస్తువుల పరంగా మీకు చాలా ఎంపిక ఉన్నప్పుడు మీరు సాధారణంగా గందరగోళానికి గురవుతారు. కాబట్టి సులభమైన మార్గం ఏమిటంటే మీరు ఒక ఉదాహరణ తీసుకోండి మరియు అవి ఎలా రూపొందించబడ్డాయి అనే ఉదాహరణలు ఇక్కడ ఉన్నాయి.
వాల్ పేపర్ ఎలా ఉంది, వాల్ ప్యానెళ్లు, గోడల రంగు, కర్టెన్లు, షాండిలియర్లు మరియు కుండీలు మరియు కార్పెట్లు, రగ్గులు, ఇవన్నీ ఇప్పటికే ఉంచబడ్డాయి. చెక్క ఫ్లోరింగ్ లేదా మార్బుల్ ఆ ప్రాంతంలోని ఆ పరిస్థితిలో నిర్దిష్ట అంశం ఎలా చూస్తోంది.
మరియు కాబట్టి నేను మీకు చాలా మంచి ఆలోచన ఇస్తాను. మీరు మీ ఇంటికి కొన్ని ఇతర, కొంత రంగు మరియు ఏదైనా సరిపోలడం కోసం ప్లాన్ చేస్తుంటే అది మీ స్థానంలో ఎలా ఉంటుందో మీరు సులభంగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇది చాలా మంచి ఆలోచనను మరియు విషయాలను నిర్ణయించడంలో చాలా మంచి ఉదాహరణను ఇస్తుంది.
ఇక్కడ అగ్ని ప్రమాదంలో మేము ఫర్నిచర్ను ఎంపిక చేసుకుంటాము, కాబట్టి మీకు నచ్చినది మేము తయారు చేస్తాము మరియు ఫ్యాక్టరీ ధరలో చేస్తాము.
మేము ఇక్కడ తయారు చేస్తున్నప్పుడు మీరు అక్కడ స్వీకరిస్తున్నారు. మాకు ఏ వ్యాపారి, ఏ కమిషన్ ఏజెంట్ మరియు మధ్యలో అదనపు డబ్బు లేదా లాభంలో కొంత భాగాన్ని తీసుకునేవారు లేరు. కాబట్టి మీరు ఎల్లప్పుడూ ఉత్తమ ధరను పొందుతారు. మరియు మేము చిన్న నగరంలో ఉన్నాము, పెద్ద నగరాలతో పోలిస్తే మా ఖర్చులు చాలా తక్కువ. కాబట్టి మేము దానిని చాలా తక్కువ ఖర్చుతో కూడిన ధరలలో తయారు చేస్తాము.
మరియు నాణ్యత అగ్ని ప్రమాదం.
అగ్ని ప్రమాదం అనేది ఇప్పుడు 35 దేశాలలో మేము నమోదు చేసుకున్న అంతర్జాతీయ ట్రేడ్ మార్క్ మరియు మేము మా బ్రాండ్కు మా నాణ్యతను సరిపోల్చాము. అది ప్రాథమిక విషయం ఏమిటంటే మనకు బ్రాండ్ ఉన్నప్పుడు మేము నాణ్యమైన పనిని చేయాలి. ఆ విషయంలో మనం రాజీ పడలేం. మిగిలినది మీరు వెబ్సైట్లో లేదా యూట్యూబ్ వీడియోలలో చూడవచ్చు. మీరు ఇష్టపడేదాన్ని తనిఖీ చేయండి. నంబర్ ఇక్కడే ఉంది. మమ్మల్ని సంప్రదించండి. మీకు ఏమి కావాలో మాకు తెలియజేయండి. మేము దీన్ని భారతదేశంలోని లేదా భారతదేశం వెలుపల ఉన్న మీ ఇంటికి ఫ్యాక్టరీ ధరలకు మరియు మీ ఎంపిక ప్రకారం బట్వాడా చేస్తాము. ధన్యవాదాలు.